గొప్ప మనసున్నటువంటి, ఇంత గొప్ప హృదయం ఉన్నటువంటి వ్యక్తుల మధ్యకు, మనుషుల మధ్యకు నన్ను పంపినందుకు జగనన్నకు సదా రుణపడి ఉంటా. చిన్ననాటి నుంచి రాజశేఖర్ గారి కుటుంబంలో ఒకటిగా పెరిగిన వాడిని. ఎప్పుడో విప్లవ రాజకీయాల్లో ఉన్నప్పుడు నా 16 ఏళ్ళ వయసులో రాజశేఖర్ గారైన తండ్రి గారైన రాజారెడ్డి గారు నన్ను పిలిచి చిన్నప్పుడు విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు దగ్గరికి తీసుకున్నాడు, నాతో ఉంటావా అని. అప్పుడు నా వయసు 16 సంవత్సరాలు, 1988. ఇప్పుడు 2024 వచ్చింది. అంటే 36 సంవత్సరాలు రాజారెడ్డి గారి తర్వాత రాజశేఖర్ గారికి అప్పగించారు, రాజశేఖర్ గారు జగన్మోహన్ గారికి అప్పగించారు. 3 తరాలతో 36 సంవత్సరాలు నా జీవితంలో ఒక్క క్షణము కూడా, నిమిషం కాదు, ఒక్క క్షణం కూడా అటువైపు ఇటువైపు చూడకుండా, ఇంకొక నాయకుడు తెలియకుండా, ఇంకొక పార్టీ తెలియకుండా 36 సంవత్సరాలుగా ఒకే కుటుంబంలోని 3 తరాల నాయకులతో శిష్యుడిగా పెరిగే అదృష్టం, అవకాశం నాకు కలిగిందని కూడా ధైర్యంగా సగర్వంగా తెలియజేసుకుంటున్నాను. వాలంటీర్లు ఆడపిల్లలు వేధించే వాళ్ళు అన్నారు, వాలంటీర్లు గోనె సంచులు మోసేవాళ్ళు అన్నారు, అదొక ఉద్యోగమా పనికి మాలిన ఉద్యోగం అన్నారు. పాపం వాలంటీర్లు ఈ తిట్లన్నీ భరించారు. ఎన్నికల దగ్గర వచ్చినాయి, వాలంటీర్లే దేవుళ్ళు అంటున్నారు, 10,000 జీతం ఇస్తానంటున్నాడు, 1,00,000 రూపాయలు ఇస్తానంటున్నాడు. నిన్నేమో గోనె సంచులు మోసే ఉద్యోగం అన్నావు, అంతకుముందేమో తీవ్రవాదులు అన్నారు, జిహాదులు అన్నారు, అంతకుముందు ఆడపిల్లలు వేధించేవాళ్ళు అన్నారు. ఎన్ని మాటలు మాట్లాడకూడదు. పాపము కష్టపడే పిల్లల గురించి మాట్లాడిన మీరు ఎన్నికలకు వస్తే మీరే దేవుళ్ళు, మీకే 10,000, సంవత్సరానికి 1,00,000 రూపాయలు. ఇదేందో అర్థం కాదు. నాలుకన్నది ఎలా పడితే అలా మాట్లాడడానికి అది భగవంతుడు ఇచ్చింది. ఇది వాళ్ళ క్యారెక్టర్, మన క్యారెక్టర్, మన నాయకుడి క్యారెక్టర్. నోటులో నుంచి మాట వచ్చిందంటే మనం ధైర్యంగా చెప్పగలుగుతాం ప్రజల వద్దకు వెళ్ళి, మా నాయకుడు మాట ఇచ్చాడు, అమలు జరుగుతుంది చూడండి అని. అదే నాయకత్వం అంటే.
పట్టుకో నీ గుండెల నిండా, జగమే జై కొట్టిన జెండా, జగమే జై కొట్టిన జెండా, జనమే చేపట్టిన జెండా, ఎత్తుకో బలే బలే పట్టుకో.
మనసా వాచ కర్మన బాధ్యతగా మేము ఇద్దరం పనిచేస్తామని మీ అందరూ కూడా తెలియజేసుకుంటాం.